Hello friends, welcome back to our channel. 2004 జనవరిలో గ్యాంగ్స్టర్గా మారిన రాజకీయ నాయకుడు ముఖ్తార్ అన్సారీపై ఉగ్రవాద నిరోధక చట్టంను ప్రయోగించిన మాజీ deputy superintendent of police Shailendra Singh అప్పటి ములాయం సింగ్ ఆరోపించిన 15 రోజులలో తనను ఎలా రాజీనామా చేయించారో శుక్రవారం గుర్తు చేసుకున్నారు యాదవ్ ప్రభుత్వం. 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన ముఖ్తార్ అన్సారీ మరణించిన ఒకరోజు తర్వాత గ్యాంగ్స్టర్గా మారిన రాజకీయ నాయకుడి వద్ద నుండి లైట్ మెషిన్ గన్ను మొదట స్వాధీనం చేసుకుంది తానేనని శైలేంద్ర సింగ్ చెప్పారు. 20 సంవత్సరాల క్రితం 2004లో ముఖ్తార్ అన్సారీ సామ్రాజ్యం గరిష్ట స్థాయికి చేరుకుంది. కర్ఫ్యూ విధించిన ప్రాంతాల్లో అతను ఓపెన్ జీపుల్లో తిరిగేవాడు. ఆ సమయంలో నేను ఎల్ఎంజీని కొనుక్కున్నాను. అంతకుముందు లేదా తర్వాత ఎలాంటి రికవరీ జరగలేదు. నేను అతనిపై పోటాను కూడా విధించాను. కానీ ములాయం ప్రభుత్వం అతన్ని ఎలాగైనా రక్షించాలనుకుంది. అతను అధికారులపై ఒత్తిడి తెచ్చాడు. ఐజీ రేంజ్, డీఐజీ మరియు ఎస్పీ ఎస్టీఎఫ్ బదిలీ చేయబడ్డాడు. నేను కూడా 15 రోజుల్లో రాజీనామా చేసేలా చేశారు. కానీ నా రాజీనామాలో ఇది మీరు ఎంచుకున్న ప్రభుత్వం, ఇది మాఫియాల ఆజ్ఞలను కాపాడుతుంది మరియు పనిచేస్తుంది అని నా కారణాలు రాసి ప్రజల ముందు ఉంచాను. ఇది నా బాధ్యత అని శైలేంద్ర సింగ్ పేర్కొన్నారు. ఫిబ్రవరి 2004లో రాజకీయ ఒత్తిళ్లతో శైలేంద్ర సింగ్ సేవకు రాజీనామా చేయవలసి వచ్చింది. కొన్ని నెలల తర్వాత అతనిపై విధ్వంసం కేసు నమోదైంది. మే 2021లో వారణాసిలో మాజీ డీఎస్పీపై విధ్వంసం కేసును యూపీ ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ముఖ్తార్ అన్సారీపై తాను తీసుకున్న చర్య కారణంగా అప్పటి ప్రభుత్వం మరియు అతని శాఖ ఉన్నతాధికారులు తనను వేధించారని, చివరికి రాజీనామా చేయాల్సి వచ్చిందని, విధ్వంసక ఆరోపణలను కూడా ఎదుర్కోవాల్సి వచ్చిందని మాజీ డీఎస్పీ చెప్పారు. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ యూపీ ఎస్టీఎఫ్ యొక్క వారణాసి యూనిట్కు సింగ్ ఇన్ఛార్జిగా ఉన్నారని గతంలో ఒక రిటైర్డ్ డీఐజీ హెచ్టీకి చెప్పారు. ముఖ్తార్ అన్సారీ మరియు కృష్ణానంద్ రాయ్ ముఠాల గురించి దళం అప్రమత్తంగా ఉంది. 2003లో లక్నోలో వారి మధ్య కాల్పులు జరిగిన తర్వాత కొన్ని అనుమానాస్పద మొబైల్ ఫోన్ నెంబర్లు ఎలక్ట్రానిక్ నిఘాలో ఉంచబడ్డాయి. 1 కోటికి లైట్ మిషన్ గన్ అందించే డీల్ గురించి ఒక అనుమానాస్పద సంభాషణను ఎస్టీఎఫ్ అడ్డుకుంది. ఈ కాల్ ఆధారంగా అన్సారీ తన ఆయుధశాలలో ఎల్ఎంజీని చేర్చుకోవడానికి పారిపోయిన ఆర్మీ మ్యాన్తో వ్యవహరిస్తున్నాడని సింగ్ పేర్కొన్నాడు అని డీఐజీ చెప్పారు. సింగ్ మరియు అతని బృందం వారణాసిలోని చౌబేపూర్ నుండి ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి జనవరి 25, 2004న ఎల్ఎంజీ మరియు కార్ట్రిడ్జ్లను స్వాధీనం చేసుకున్నారని, ఆ తర్వాత అన్సారీ మరియు అతని అనుచరులపై పోటా కేసు నమోదు చేయబడిందని అతను చెప్పాడు.
ఎల్ఎంజీ డీల్కు సంబంధించిన మొబైల్ నంబర్ అన్సారీ అనుచరుడి పేరుతో జారీ చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఎల్ఎంజీ అక్రమ కొనుగోలులో అన్సారీ ప్రమేయం ఉన్నట్లు పోటా కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత పోలీసులపై రాజకీయ ఒత్తిడి పెరగడం ప్రారంభించిందని ఆయన తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.